నేటి యువత తల్లిదండ్రుల ఆస్తులు ప్రభుత్వాల మీద ఆధారపడకుండా స్వశక్తితో బతకాలని ఏఐసిబి ఉపాధ్యక్షుడు, డ్వాప్ ప్రధాన కార్యదర్శి పొనుగోటి చొక్కారావు అన్నారు. అవకాశం ఉన్నవారు సామాజిక సేవ చేయాలని కోరారు. ఏఐసిబి ఉపాధ్యక్షుడు, డ్వాప్ ప్రధాన కార్యదర్శి పొనుగోటి చొక్కారావు సోమవారం తిప్పర్తి మండలం వెంకటాద్రిపాలెం గ్రామంలోని వారసత్వంగా సంక్రమించిన ఇల్లు మరియు ఖాళీ స్థలాన్ని గ్రామ పంచాయతీకి విరాళంగా అందజేశారు. సుమారు ఆరు లక్షలు విలువ చేసే ఈ ఆస్తికి సంబంధించిన పత్రాలను గ్రామ కార్యదర్శి ప్రసన్నలక్ష్మికి అందజేశారు. ఈ సందర్భంగా చొక్కారావు మాట్లాడుతూ తమ ఆస్తిని గతంలో కొంతమేరకు బంధువులకు ఇచ్చామని, మిగిలిన దాంట్లో సమస్యలు సృష్టిస్తున్నందున గ్రామ ప్రయోజనాలకు దానిని వాడుకోవాలనే ఉద్దేశంతో గ్రామ పంచాయతీకి విరాళంగా అందజేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచులు దొంతునేని సౌజన్య నాగేశ్వరరావు, ఎల్లయ్య, చెట్ల చెన్నారం మాజీ సర్పంచ్ వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
పొనుగోటి చొక్కారావు నల్గొండ నుంచి అంతర్జాతీయ స్థాయిలో అంధుల పాఠశాల నిర్వాహకునిగా, డ్యాప్ ప్రధాన కార్యదర్శిగా, ఏఐసిబి అధ్యక్ష సుపరిచితుని. ఈరోజు మాత్రం నా స్వస్థలం నుంచి మాట్లాడుతున్నాను. వెంకటాద్రిపాలెం తిప్పర్తి మండల్ గ్రామ పంచాయతీలో ఉన్నాను. నా పక్కకున్నది ప్రసన్న లక్ష్మి గారు, గ్రామ కార్యదర్శి గారు. నేను మా ఊరికి దాదాపు ఎంతో కొంత ఆస్తి ఉంది మాకు. ఆనాడు మా తల్లిదండ్రులు ఏం చేసిండ్రు అని అంటే వీళ్ళ బ్లైండ్ కనబడరని చెప్పేసి ఊళ్ళో ఒక అక్కని ఇచ్చిండ్రు, తాటికాయలకు ఒక అక్కని ఇచ్చిండ్రు. సరే వీళ్ళే కాపాడతారనుకుంటే మేమే పైకైనాం. ఈరోజు ఇక్కడున్న మా బావలు మా మామల ప్రకారంగా నేను కూడా దోటి కట్టుకొని తిరుగుతుంటే మా నాయన నన్ను చదివేకపోవు. సరే చూపు లేదు కాబట్టి ఈరోజు నేను అంతర్జాతీయ స్థాయిలో ఉన్నా. సరే ప్రతి కుటుంబంలో కూడా ఆశపడుతున్నారు ఆస్తుల గురించి. మా కుటుంబంలో ఆశ ఆశపడంలో తప్పేం లేదు. ఇచ్చే కాడికి అన్ని చేసినాం. మిగతాది నేను తిండి అన్నము అన్ని ఉండి కూడా డ్యూ టు my blindness, గుడ్డితనం వల్ల నేను గవర్నమెంట్ సొమ్ము తిన్నా, హైదరాబాద్లో చదువుకున్నా. సరే ఉద్యోగరీత్యా ఇన్కమ్ ట్యాక్స్ కట్టినా. ఈరోజు అన్నీ మీకేందుకు అని చెప్పేసి కేవలం మా చుట్టాలకు విరుద్ధంగా ఇచ్చే కాడికి ఇచ్చినవి మీకు చాలు అని ఉద్దేశంతో గ్రామ పంచాయతీకి ఆరు లక్షల ఆస్తి ఇచ్చేస్తున్నా. దయచేసి దీన్ని పెద్ద మనసుతోని స్వీకరించాలి. గవర్నమెంట్ స్వీకరించి చిరస్థాయిగా మా అమ్మ నాయన పేర్లు ఉండేటట్టు గ్రామ పంచాయతీ కార్యాలయం కడతారా, లైబ్రరీకి ఉపయోగించుకుంటారా, అది మీ ఇష్టం.